ఇప్పుడు కొంతమంది నా పిల్లలకు ఆహారము లేదు కాబట్టి నేను పాపం చేస్తున్నాను, నా కుటుంబానికి ఫీడింగ్ లేదు కాబట్టి నేను పోషణ కోసం ఇలాగ తలొంచాను, ఉంపుడుగత్తెగా మారాను అని కొంతమంది చెప్తా ఉంటారు. దానికి ఇక్కడ ఒక మంచి తలంపు ఉంది. సారెపతు విధవరాలు, ఆమెకు ఒక కుమారుడు, భర్త లేనిది. కానీ ఆమె తీర్మానం ఏంటో తెలుసా? ఆ ఉన్న పట్టెడు పిండి కూడా అయిపోయిందాకా తప్పు చేయొద్దు, ఆ తర్వాత ఒకవేళ లేకపోతే చచ్చిపోదాం, అంతేగాని తప్పుకి తలంచొద్దు. దేవుడు పెడితే తిని బతుకుతాం, లేకపోతే నేను నా బిడ్డ చస్తాం, చేయగలిగింది ఏముంది? అయితే ఆఖరి ముద్ద కూడా అయిపోయిందాకా తప్పుకు తల వంచొద్దు, దేవుని కోసం ఎదురు చూద్దాం, దేవుని కోసం కనిపెడదాం, దేవుని కోసం కాచుకుందాం అనే మాట అద్భుతమైన మాట. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి రైస్ అయిపోయిందని తమ్ముళ్ళు నా దగ్గరకు వచ్చారు. కరోనా కష్టకాలంలో రైస్ అయిపోయిందన్నా, అందరికీ పనిచేసాం, మరి లేదు అంటే ఇంక ఇంకెన్ని బస్తాలు ఉన్నాయంటే ఆ సారెపతు విధవరాలు చెప్పినట్టు చెప్పారు, తొట్టిలో పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెము నూనె అన్నట్టు కొంచెమే ఉందన్నా, ఇంకా ఒక రౌండ్కి వస్తుందేమో పంచడానికి, ఇంకా అది కూడా అయిపోతే ఇంకేం లేదన్నా, మొత్తం ఖాళీ అన్నాడు. నేను అన్నాను, ఆఖరి బస్తా వరకు పంచండి, ఆఖరి బస్తా వరకు, ఆఖరి దాంతో కూడా పంచేసేయండి, దేవుని కార్యం కోసం చూద్దాం, ఆఖరి నిమిషంలోనైనా అద్భుతం చేసేవాడు మన దేవుడు అని చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కృపను బట్టి ఆఖరి బ్యాగ్ పూర్తి కాకముందే మళ్ళా కొన్ని వచ్చి నింపబడ్డాయి. దేవుడు ఆయన కార్యాన్ని చేస్తున్నాడు. ఎందుకంటే ఇంతమంది బిడ్డలకి ఆహారం పెట్టాలి, వారానికి ముమ్మారు, బుధవారం ఆహారం ఉండాలి, శుక్రవారం ఆహారం ఉండాలి, ఆదివారం ఆహారం ఉండాలి, శనివారం నైట్ ఆహారం ఉండాలి. ఎందుకంటే దూర దూర ప్రాంతాల వాళ్ళు శనివారమే వచ్చేస్తారు, వాళ్ళందరికీ పెట్టాలి, డైలీ ఫుడ్ ఉండాలి, నిత్య ఆహార వస్తువులు ఉండాల్సిందే. కానీ దేవుని కార్యాలు అయితే నా తీర్మానం ఆఖరిది కూడా అయిపోయేంత వరకు ఇద్దాం, పంచుదాం, వండుదాం, చేద్దాం, అది కూడా అయిపోతే అప్పుడు చూద్దాం. అయిపోయింది అనిపించేవాడు కాదు ఆయన, అయిపోయింది ఇక లేదనిపించేవాడు కాదు. అయిపోయింది అనంగానే ఇంకా కొన్ని ఉంచి ఆ కొన్నిటికి మరికొన్ని జోడించగల సమర్థుడు. దేవుని కృపను బట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా లాకేతం ఇస్తే లే, దా కొమ్మిస్తే దు అనే పదం లేకుండా ఆహారాన్ని సమృద్ధిగా ఆయన ఏర్పాటు చేశాడు. ఆయన కృప, మీ అందరి ప్రయాస, ప్రార్థన, మీ అందరి తోడ్పాటు. మీరు కూడా బాధ్యత నెరిగారు, గుర్తెరిగారు. నేను రెగ్యులర్గా వెళ్ళి తిని దేవుని సన్నిధిలో తిని రావటమే కాదు, నేను కూడా ఒక బస్తా తీసుకెళ్ళి అక్కడ వెయ్యాలి అనే ఇంగితం మీకు తెలుసు. కాబట్టి మీరు కూడా తోడ్పాటు అందిస్తుండగా దేవుని కృపను బట్టి అది అలా కొనసాగుతూ ఉంది. అట్లాగున నేను తప్పు జీవితానికి తలంచొద్దు. పిల్లలకి లేదు పెద్దలకి లేదు అని నేను వేరే వృత్తిలోనికి, వేరే పాపానికి ఉంపుడుగత్తిగా ఉండటానికి, ఎవడో ఉంచుకోవడానికి తలంచటం అనేది నేను చెయ్యను. ఆఖరి ముద్ద కూడా అయిపోయిన దాకా దేవుని కోసం ఎదురు చూస్తా. నా దేవుడు పెడితే తింటా, లేకపోతే పస్తుంటా, చూపిస్తే ఏదైనా పని చేస్తా. అంతేగాని పొట్ట కోసమనో, నా పొట్ట కోసమనో, పిల్లల పొట్ట కోసమనో అని నేను పాపానికి తలొంచి శాపాన్ని నేను తెచ్చుకొని పిల్లలకు తెచ్చి పెట్టను అనే తీర్మానంలో స్త్రీలు ఉండాలి. ఎంతమందికి అర్థమైంది? ముఖ్యంగా లేడీస్, తొందరపడి పాపానికి తల వంచి మళ్ళా సెంటిమెంట్గా మాట్లాడటానికి ట్రై చేయొద్దు. నాకు లేదు అందుకని నేను ఈ పని చేశాను అనొద్దు. నువ్వు దేవుని భక్తి కలిగిన స్త్రీవైతే, పరిశుద్ధాత్మను పొందిన వ్యక్తివైతే, పరిశుద్ధాత్మ సంబంధివైతే చెడుతనానికి తలంచొద్దు. చెడుతనానికి తలంచి దానికి ఏదో వంకలు సాకులు వెతకొద్దు. ఇతరులు జాలిపడే మాటలు మాట్లాడొద్దు. నువ్వు ఎన్ని కష్టాల్లో ఉండి పాపం చేసినా పాపం ఎప్పుడు శాపాన్ని తెచ్చిది కానీ దీవెనను తేదు తేదు తేదు. మళ్ళీ చెప్తున్నా, పాపం ఎప్పుడు శాపాన్ని తెచ్చిది కానీ ఆశీర్వాదాన్ని తేదు. అది మంచిది కాదు. సారేపతులో ఉన్న సారేపతులో ఉన్నటువంటి ఆ స్త్రీ తొట్టిలో పట్టెడు పిండి అంది. అంటే ఆ ఒక్క పట్టెడు పిండి ఆ ఒక్క పూటకే, మరు పూటకి లేదు. అందుకని వేరే దారులు వెతకలేదు. ఆ పూటకు ఉన్నంత వరకు తిందాం, లేకపోతే దేవుడు పస్తుంచి అలా మాడి చావమని ఆజ్ఞాపిస్తే అలానే చచ్చిపోద్దాం. అంతేగాని తప్పుకి, పాపానికి, వ్యభిచారాలకి, ఇతరత్రా వాటికి తలొంచొద్దు అని నిర్ణయించుకుని నీతిగా నిలబడింది. అక్కడికే పంపబడ్డాడు ఏలియా. చూసారా, ఆమె నిరీక్షణ వట్టిగా పోలా, ఆమె విశ్వాసం ఆమెను సిగ్గుపరచలా. దేవుడు నాకు తప్పనిసరిగా సహాయం చేస్తాడు అన్న ఆమె నిరీక్షణ ఆమెను సిగ్గుపరచలా. ఆఖరిగా ఆ పట్టెడు పిండి అయిపోక మునిపే తన దాసుని పంపించాడు దేవుడు.